అల్లూరి జిల్లా చింతపల్లిలో మన్యం వాసులలో మంచి మార్పు తీసుకురావాలన్నదే సిఆర్పిఎఫ్ లక్ష్యం. సిఆర్పిఎఫ్ అసిస్టెంట్ కమాండెంట్ వినీత. సిఆర్పిఎఫ్ 234 బెటాలియన్ బి కంపెనీకి చెందిన కమాండెంట్ సంజయ్ కుమార్ ద్వివేది ఆదేశాల మేరకు చింతపల్లి మండలంలోని అన్నవరం పోలీస్ స్టేషన్ పరిధిలో గల కూర్మన్నపాలెం గ్రామాన్ని దత్తత తీసుకుని ఆ గ్రామ అభివృద్ధికి, ఆ గ్రామస్తుల సంక్షేమానికి కృషి చేస్తున్న క్రమంలో బుధవారం సిఆర్పిఎఫ్ ఇన్స్పెక్టర్ తుషార్ రంజన్ ఆధ్వర్యంలో ఆ గ్రామంలో వృద్ధులు, మహిళలకు వస్త్రాలు పంపిణీ చేసే కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఆమె ముందుగా గ్రామస్తులతో గ్రామంలో ఉన్న సమస్యలపై చర్చించారు. మహిళలకు చీరలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ మన్యం ప్రాంతంలో యువత చెడు సావాసాలు, దురలవాట్లకు లోను కావడమే కాకుండా మావోయిజం, గంజాయి సాగు, అక్రమ రవాణాలకు సహకరించి కేసులలో చిక్కుకుని భవిష్యత్తు పాడు చేసుకుంటున్నారన్నారు. ఈ క్రమంలో లోతుగడ్డ పంచాయతీ కూర్మన్నపాకలు గ్రామాన్ని దత్తత తీసుకుని ఆ గ్రామంలోని యువకులకు విశాఖపట్నంలో నైపుణ్య అభివృద్ధి శిక్షణ ఇప్పించడమేగాక వారికి ఉద్యోగ అవకాశాలు కల్పించడం జరిగిందని ఈ సందర్భంగా ఆమె తెలిపారు. అదే క్రమంలో దత్తత తీసుకున్న ఈ గ్రామంలో గల 35 కుటుంబాల్లో ఎవరికి ఏ విధమైన కష్టనష్టాలు, సుఖదుఖాలు కలిగినప్పటికీ వారికి సిఆర్పిఎఫ్ 234 బెటాలియన్ బి కంపెనీ అండగా ఉంటుందని ఆమె వివరించారు. ఈ కార్యక్రమంలో అన్నవరం ఎస్ఐ రాజారావు, సిఆర్పిఎఫ్ పోలీసులు అన్వర్ బాషా నాయక్, అధిక సంఖ్యలో సిబ్బంది, కూర్మన్నపాలెం గ్రామస్తులు పాల్గొన్నారు.